ఫరో చక్రవర్తి నాయనా, ఎన్నో రథాలు నాయనా, ఎంతో బంగారం నాయనా, ఎందరో బానిసలు నాయనా, అద్భుతమైన జీవితం నాయనా, అధికారము, సింహాసనము, అద్భుతమైనటువంటి జీవితం. ఇలాంటి జీవితం కావాలనుకుంటే ప్లీజ్ ఇంటి పేరు మార్చుకోవాలి. నువ్వు ఏమని ఇంటి పేరు మార్చుకోవాలి? ఫరో కుమార్తె యొక్క కుమారుడు అంటే చాలు. ఈ రోజు నుండి నువ్వేమైపోతావు? లేవీడుగా కాకుండా, ఇశ్రాయేలీయుడుగా కాకుండా, దేవుని కుమారుడుగా కాకుండా పోతావు. వా, మోషేకు వచ్చేసిందండి పౌరుషం వచ్చేసింది. నేనా, మాది అసలే నందమూరి వంశం అని ఎలాగైతే అంటారో, మోషే ఏమనుకున్నాడో తెలుసా? నేను దేవుని కుమారుడనని ఒప్పుకుంటాను తప్ప ఫరోకు పుట్టానని చెప్పుకోను, ఒప్పుకోను అనుకున్నాడండి. అదే ఇంటి పేరు మారకుండా మోషే నిలబడితే ఈరోజు నువ్వు ఎం జాన్సన్ రైటర్ సిగ్గులేదు. నాకు తెలియదు కదండి. నువ్వేటి ఈ ఇంటి పేరు పెట్టుకుంటున్నావేటి? అంటే మీ ఇంటి పేరు గాడ్ అని పెట్టుకోవా? మీ ఇంటి పేరు దేవుడు అని పెట్టుకోవా? జి జాన్సన్ విక్టర్ అనుకోవా? పోనీ డి దేవుడు పోనీ అనుకోవా? ఏ జాన్సన్ విక్టర్ ఆల్మైటీ పోనీ ఆల్మైటీ అంటే వీళ్ళకి అసలు ఆల్మట్టిలాగా ఉంటుందండి, వీళ్ళకి అసలు అర్థం అవ్వదు. దేవుని.